Hi friends, welcome to my channel. Meesho నుంచి బ్యూటిఫుల్ శారీ కూడా తెప్పించానండి. అది ఎలా వచ్చిందో చూద్దామండి. శారీ అయితే చాలా బాగుందండి. శారీ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. కలర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. మొత్తం స్టోన్ వర్క్ ఉందండి శారీ మొత్తము. చూడండి, అది వచ్చేసి బార్డర్ అండి. శారీ లోపల ఎట్లుందో ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి చూడండి, పళ్ళుకైతే బాగా ఎక్కువ ఇచ్చాడండి స్టోన్స్, వైట్ స్టోన్స్ అండి. మనకి లైట్ వెలుతురుకి అయితే చాలా బాగా కనిపిస్తుందండి. మనకి నైట్ ఫంక్షన్లకి అయితే చాలా బాగుంటుందండి శారీ అయితేను. ఈ శారీలో కలర్స్ ఉన్నాయండి. నాకు ఈ కలర్ నచ్చేసి నేను ఈ కలర్ తీసుకున్నానండి. ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన కలర్ తీసుకోండి. చూడండి, అదంతా స్టోన్ వర్క్ అండి. మనకి ఇట్లా చుట్టూ తిరిగే వరకు ఇచ్చాడండి స్టోన్ వర్క్. చూడండి, మన చుట్టూ ఇట్లా తిరిగే వరకు ఇచ్చాడండి. అసలు స్టోన్ కూడా ఊడట్లేదండి, స్ట్రాంగ్గానే ఉందండి స్టోన్ అయితేను. కింద పక్క చూడండి, బార్డర్ ఇచ్చేసి బార్డర్ పైన చిన్న బంచులు బంచులుగా ఇచ్చాడండి. చూడండి, బాగుందండి, చాలా బాగుందండి శారీ అయితే. నైట్ టైం ఫంక్షన్లకి అయితే చాలా బాగుంటుందండి. చూడండి, శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కూడా చాలా బాగుందండి. కలర్ అయితే ఎవరికి ఎవరికైనా బాగా సెట్ అవుతుందండి. కట్టు చెరుగు ఆ కట్టు చెరుగు ఒక మీటర్ వన్ మీటర్ దాకా స్టోన్స్ వర్క్ ఇవ్వలేదండి. చూడండి, బార్డర్ లాగా ఇచ్చేసాడండి. పీజింగ్ పేపర్ ఇచ్చేసాడండి. కింద వైపు పీజింగ్ పేపర్ ఇచ్చేసి పైన మనకు స్టోన్ వర్క్ ఇచ్చాడండి, స్టిప్గా నిలబడటానికండి. శారీ అయితే చాలా బాగుందండి. స్టోన్ వర్క్ కూడా ఏం ఊడిపోతలేదండి, గట్టిగానే ఉన్నాయి. శారీ మొత్తం ఉందండి పీచింగ్ పేపర్ అట్లా బార్డర్ లెక్క. చూడండి, చాలా బాగుందండి శారీ. మన ఇక్కడ పైన పళ్ళు దగ్గర కూడా బార్డర్ కూడా చూడండి, చాలా బాగుందండి. ఇట్లా మనకు చుట్టూ తిరిగిన తిరిగే వరకు ఇచ్చాడండి. బ్లౌజ్ పీస్ చూపిస్తానండి ఎట్లా ఉందో. బ్లౌజ్ పీస్ వచ్చేసి సిల్క్ అండి. క్లాత్ వచ్చేసి చెమ్కి వర్క్ ఇచ్చాడండి. బ్లౌజ్ క్లాత్ అయితే అంత మంచిగా అనిపించట్లేదు. ప్యూర్ వైట్ అండి కలర్ వచ్చేసి. మొత్తం చెమ్కి వర్క్ ఇచ్చాడండి. చూడండి, వర్క్ అయితే మనకు కొంచెం గోరు తగిలినా కూడా ఊడిపోయేటట్టు ఉందండి చెమ్కి వర్క్ అయితేను. బ్యాక్ వైపు అయితే ఇట్లా ఉందండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.